BHAAVATH MEDIA news కి స్వాగతం. రన్నింగ్ కు వయసుతో సంబంధం లేదు అని మోహన్ రెడ్డి తన 70 ఏళ్ల వయసులో 3 బంగారు పతకాలు సాధించి నిరూపించారని శాంతివనం రన్నర్స్ సభ్యులు తెలిపారు. చెంగిచెర్లలో శాంతివనం పార్కులో శాంతివనం రన్నర్స్ ఆధ్వర్యంలో గచ్చిబౌలిలో నిర్వహించిన 11వ స్టేట్ లెవెల్ నేషనల్ మాస్టర్ అథ్లెట్లో 3 బంగారు పతకాలు సాధించారు. మోహన్ రెడ్డిని పూలమాలలు శాల్వలతో సత్కరించారు. ఈ కార్యక్రమంలో శాంతివనం రన్నర్ సభ్యులు కట్టా శేఖర్, సోమేష్, సంతోష్, రాజశేఖర్ రెడ్డి, అంకటి మహేందర్, అనిల్ రెడ్డి, నరసింహులు నాయక్, ఉప్పల్ రన్నర్ సభ్యులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ విధిగా వ్యాయామం చేసి తమ ఆరోగ్యాలను కాపాడుకోవాలన్నారు. మనిషి తలుచుకుంటే సాధించలేనిది ఏమీ లేదని నిరూపించారు. దానికి ఒక ఉదాహరణ మోహన్ రెడ్డి. కాబట్టి ప్రతి ఒక్కరూ ఆయనను ఆదర్శంగా తీసుకుని విధిగా వ్యాయామం చేయాలన్నారు.
7-10లో అంటే 70 ఇయర్స్లో సారు 3 గోల్డ్ మెడల్ సాధించడం జరిగింది.
ఎన్నోది సార్ ఇది?
National master athletic state
11th ఇది 11th national masters athletic championship, అందులో తెలంగాణ స్టేట్స్ ఉంది.
5K, 800, 1500,
1500.
8, 15, 5 అట్లా అట్లా చెప్పండి.
8, 15, 5K.
Thank you, thank you.
ఒకటి
ఇంకోటి ఉంది కదా మన
బయట
అన్న ప్లీజ్ ఇట్లా అంటున్నాను ఏమనుకోకండి, క్లాప్స్ ఎట్లా ఉండాలంటే దద్దరిల్లిపో మన బాడీ.
శ్యామ్ దా తొందరగా ఉరికిరా.
ఇక్కడనే ఉన్నాను.
సందర్భం కొంచెం స్పీచ్.
శాంతివనం రన్నర్స్ ఆధ్వర్యంలో ఈరోజు చిన్న సన్మాన కార్యక్రమం జరుపుకుంటున్నాం. మోహన్ రెడ్డి సార్ గారు 800, 1500, 5Kలో ఈ 3 ఈవెంట్లో 3 గోల్డ్ మెడలిస్ట్ స్టేట్ వైడ్గా 11th state master అథ్లెటిక్లో 3 gold medal కొట్టడం జరిగింది. 70 ప్లస్లో ఆ కేటగిరీలో సార్కు 3 గోల్డ్ మెడల్ వచ్చినాయి. సార్ ఇప్పుడు నేషనల్ కూడా ఆడడానికి వెళ్తుండే కేరళకి. సార్ ఆధ్వర్యంలో మేము ఒక 15 నుంచి 20 మంది ప్రతిరోజు సారు యొక్క ని ఇన్స్పైర్గా తీసుకొని మేము కష్టపడుతున్నాము. ఎగ్జాంపుల్ నేను పర్సనల్గా నా పర్సనల్ లైఫ్ పోలీసు, కానీ నేను వర్క్ బిజీలో పడి గ్రౌండ్ సరిగా రాకపోవడం వల్ల ఫిట్నెస్ తప్పిపోయినా సార్ ఒకరోజు బాబు ఏంది బాబు నువ్వు పోలీస్ డిపార్ట్మెంట్ ఉండి ఇట్లుంటే ఎట్లా అని అంటే సార్ని ఇన్స్పైర్ తీసుకొని ఫస్ట్ 1 కిలోమీటర్ కూడా పరిగెత్తకపోయేటోని. ఈరోజు ఒక 120 డేస్ అవుతుంది కంటిన్యూగా 5K కొడుతున్నాను డైలీ. మొన్న రీసెంట్లీగా December 29 LB Nagar వాళ్ళు కండక్ట్ చేసిన దాంట్లో హాఫ్ మారథాను, మొన్న బెస్ట్ ఎయిర్పోర్ట్ రన్లో 30 minutes 5K కొట్టాను. అంతా ఈ సారు యొక్క గైడ్లైన్ వలన జరిగింది. ఈ శాంతివనం రన్నర్స్ అనే ఒక చిన్న సంస్థ, అంటే చిన్న ఒక ఆర్గనైజేషను మన కట్టశేఖర్ గారు మరియు సదానందం గారు, సంతోష్ గారు, రాజశేఖర్ రెడ్డి గారు, అనిల్ గారు, మహేందర్ గారు, అంకటి మహేందర్ గారు, ఇట్లా చాలామంది ఉన్నారు. వీళ్ళందరూ సభ్యుల ఆధ్వర్యంలో ఇంకా ఎన్నో గొప్ప గొప్ప కార్యక్రమాలు చేసుకోవాలని, సొసైటీకి ఏదో ఒక మంచి మెసేజ్ ఇస్తూ అలాంటి కార్యక్రమాలు ఇంకా చేయాలనేది సారు యొక్క ఒక ఆలోచన. దాన్ని మేము అందరము ముందుండి నడిపించడానికి మీ అందరి సహకారం కావాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. Sir, heartly congrats.
మనందరం ఆదర్శంగా తీసుకొని ముందుకెళ్ళాలి. సార్ 3 బంగారు పథకాలు సాధించినందుకు ఫస్ట్ టైం మా శాంతివనం రన్నర్స్ ఆధ్వర్యంలో సన్మానం నిర్వహించుకుంటున్నందుకు చాలా ఆనందపడుతున్నాం. మా అందరికీ అసలు నిజంగా ఫస్ట్ సన్మానం సార్ కావడం చాలా ఆనందంగా అనిపిస్తుంది. మా శాంతివనం రన్నర్స్ తరఫున సార్కి మా రన్నర్ తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి ఉప్పల్ రన్నర్స్ కూడా నా యొక్క ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. అదేవిధంగా సార్ని ఆదర్శంగా తీసుకోవాలి. సార్ని మోటివేషన్ తీసుకొని ఇక్కడ ఉన్నటువంటి మా ఫ్రెండ్ సోమశేఖర్ కూడా సారు ఆధ్వర్యంలో ఒక 110 డేస్ కంప్లీట్ చేయడం జరిగింది. 110 డేస్ కంప్లీట్ చేసేసి డైలీ 5K, daily 5K, daily 5 kilometres చేసిండు. మొన్న ఎల్బీ నగర్ రన్నర్స్లో జరిగినటువంటి దాంట్లో హాఫ్ మారథాన్ కూడా కంప్లీట్ చేయడం జరిగింది. నెక్స్ట్ ఫుల్ మారథాన్ చేస్తాను కూడా చెప్పడం జరిగింది. అంటే సార్ యొక్క మోటివేషన్ ఆ విధంగా ఉంటుంది. సార్ దగ్గరికి రండి అందరు. ఇక్కడ శాంతివనం పార్కులో ఇక్కడ బ్యాక్ గేట్ వద్ద సార్ దగ్గర కోచింగ్ తీసు
అందరికీ చాలా చాలా ధన్యవాదాలు. మీరు ఇంత చాలా కాస్ట్లీ టైం ఇచ్చే నాకు. ఇంకా ఇప్పుడు నేషనల్ అవుతుంది నా కేరళ
Kerala.
State. So నాకు అందరితో ఆశీర్వాద్ కావాలన్నా కొంచెం ఆశీర్వాదం చేయండి. నా కొంచెం ఫిట్నెస్ ఉండాలి అది రోజు పర్టికులర్లీ, because age అయిన తర్వాత పర్టికులర్ కొంచెం కొంచెం ఇది బాధ అవుతుంది. సో నాకు ఆశీర్వాద్ కావాలా, అది పర్టికులర్ ఈరోజు నేను ఫిట్నెస్ వలన మంచిగా రన్ చేయవచ్చు నేను. Thank you sir, thank you to all of you.